Hello everyone, నా పేరు doctor Tejaswi Bodicherla, consultant doctor in Fidicus Homeopathy. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ వచ్చేసి ఈ మూత్రనాళం గడ్డకు సంబంధించి ఎలాంటి ట్రీట్మెంట్ ఆప్షన్స్ అవైలబుల్గా ఉన్నాయో తెలుసుకుందాం. మెయిన్గా కన్వెన్షనల్ ట్రీట్మెంట్. కన్వెన్షనల్ ట్రీట్మెంట్ అంటే modern method of treatment, like allopathic mode of treatment అనమాట. అసలు ఈ కండిషన్స్లో అలోపతి ఎలా హెల్ప్ చేస్తుందో తెలుసుకుందాం. అలోపతి సిస్టంలో మెయిన్గా సిమ్టమాటిక్ రిలీఫ్ మాత్రమే ఉంటుంది. urethral caruncle కండిషన్స్లో యూరిన్ పాస్ చేసినప్పుడు మంటగా అనిపించడం, డిశ్చార్జ్ బ్లడ్ కారడం అనేది కామన్గా ఉంటుంది. ఇలాంటి కండిషన్స్లో వాళ్ళు మెయిన్గా పెయిన్ కిల్లర్స్ యూస్ చేస్తూ ఉంటారు. అంటే పెయిన్ కిల్లర్స్ యూస్ చేసి ప్రజెంట్ ఉన్న పెయిన్ని తగ్గిస్తూ జరుగుతుంది. ఎప్పుడైతే ఆ పెయిన్ కిల్లర్ స్టాప్ చేయడం జరుగుతుందో ఆ పెయిన్ మళ్ళీ కాజ్ అవుతుంది, అంటే ఫర్దర్గా పెయిన్ అనేది పాసిబిలిటీ ఉంటుంది. అదేవిధంగా లాంగ్ టర్మ్గా ఇలాంటి పెయిన్ కిల్లర్స్ యూస్ చేయడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ చాలా వరకు ఎక్కువగా ఉంటాయి. మెయిన్గా గ్యాస్ట్రిక్ డిస్టర్బెన్స్ అని, అంటే కడుపు ఉబ్బరంగా అనిపించడం, అదేవిధంగా ఎక్కువగా డ్రగ్ అడిక్ట్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. నెక్స్ట్ ఈస్ట్రోజన్ థెరపీ ఇండికేట్ చేస్తారు. అసలు ఈస్ట్రోజన్ థెరపీ ఎందుకంటే మెయిన్గా ఇది హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వలన ఆ వెజన మొత్తం డ్రై అయిపోయి ఆ ప్రైవేట్ పార్ట్ రీజన్లో టిష్యూస్ మొత్తం డ్రై అయిపోవడం వల్ల ఆ లోపల టిష్యూస్ మొత్తం బయటకు వచ్చేలాగా urethral caruncle ఫామ్ అవుతుంది. సో ఇలాంటి కండిషన్స్లో వెజన డ్రై అయిపోకుండా ఈస్ట్రోజన్ థెరపీ ఇండికేట్ చేస్తారు. ఇలా బయట నుంచి ఈస్ట్రోజన్ మన బాడీలోకి ఇవ్వడం వల్ల మన బాడీలో ఈస్ట్రోజన్ లెవెల్స్ నార్మల్ అయ్యి ఆ కండిషన్ తగ్గేలా చేస్తుంది. కానీ ఇది కూడా తాత్కాలిక రిలీఫ్ మాత్రమే ఇస్తుంది. Next steroid and anti inflammatory treatment. ఇలాంటి క్రీమ్స్ ఎప్పుడు యూజ్ చేస్తారంటే ఎక్కువగా పెయిన్ ఉన్నప్పుడు, అదేవిధంగా ఆ స్ట్రక్చర్ అనేది పగిలినప్పుడు, బ్లీడింగ్ ఎక్కువ జరుగుతున్నప్పుడు, ఇలాంటి కండిషన్స్లో క్రీమ్స్ అనేవి యూజ్ చేయడం జరుగుతుంది. ఇలా లాంగ్ టర్మ్గా క్రీమ్స్ యూజ్ చేయడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ కామన్గా ఉంటాయి. మెయిన్గా మళ్ళీ మళ్ళీ రావడం, అదేవిధంగా ఇరిటేషన్ కాజ్ అయితే ఉంటుంది. Next antibiotics. ఎందుకు యాంటీబయాటిక్స్ ఇస్తారంటే urethral caruncle అనేది అంటే ఆ మూత్రనాళం బయట గడ్డ ఫామ్ అవడం వల్ల ఆ గడ్డ అనేది ఎక్కువ ఇన్ఫెక్షన్ పాసిబిలిటీని ఇంక్రీజ్ చేస్తుంది. అంటే ఎక్కువ ఆర్గానిజమ్స్ అటాక్ చేసి ఆర్గానిజమ్స్ గ్రో అయ్యేలా చేసి ఇన్ఫెక్షన్ పాసిబిలిటీని పెంచుతుంది. ఇలాంటి కండిషన్స్లో పెయిన్ ఇంకా సివియర్గా ఉంటుంది కాబట్టి వాళ్ళకి యాంటీబయాటిక్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇలా లాంగ్ టర్మ్గా యాంటీబయాటిక్స్ యూజ్ చేయడం వల్ల కూడా ప్రాబ్లమాటిక్గా మారుతుంది. మెయిన్గా వాళ్ళు డ్రగ్ అడిక్ట్ అవ్వడం, అంటే ఎక్కువగా యాంటీబయాటిక్స్ తీసుకుంటే వాళ్ళకి రిలీఫ్ అవ్వడం జరుగుతుంటుంది. అదేవిధంగా ఈ కండిషన్ పర్మనెంట్గా స్టాప్ అవ్వడం జరగదు ఇలాంటి యూజ్ చేయడం వల్ల, మళ్ళీ మళ్ళీ రావడం కూడా జరుగుతుంది. Next surgery. ఇది అన్ని కండిషన్స్లో సర్జరీ అనేది పాసిబిలిటీ ఉండదు. కొన్ని కండిషన్స్లో సర్జరీ ఇండికేట్ అవుతుంది. ఆ సర్జరీ కూడా ఆ urethral caruncle అనేది గడ్డ పగిలినప్పుడు, లేదంటే ఆ షేప్ మారుతున్నప్పుడు, ఎక్కువ సైజ్ ఇంక్రీజ్ అవుతున్నప్పుడు, ఇలాంటి కండిషన్లో సర్జరీ ఇండికేట్ చేయడం జరుగుతుంది. దీంతో పాటు సర్జరీతో పాటు కొన్ని రిస్క్ కామన్గా ఉంటాయి. మళ్ళీ మళ్ళీ రావడం, ఇన్ఫెక్షన్ రావడం, బ్లడ్ లాస్ అవడం కామన్గా ఉంటుంది. ఈ సర్జరీ జరిపించినప్పటికీ కూడా వాళ్ళలో ఆ కండిషన్ మళ్ళీ రాదు అంటే రాదు అనడానికి గ్యారంటీ లేదు. మెయిన్గా మళ్ళీ మళ్ళీ పాసిబిలిటీ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో కన్వెన్షనల్ ట్రీట్మెంట్ మెయిన్గా ప్రజెంట్ ఉన్న సిమ్టమ్స్కి మాత్రమే రిలీఫ్ ఇవ్వడం జరుగుతుంది. దాని యొక్క టెండెన్సీని పూర్తిగా రిలీఫ్ చేయడం జరగదు. సో ఇది మళ్ళీ మళ్ళీ వచ్చే పాసిబిలిటీ ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు మనం ఈ మూత్రనాళం గడ్డకు సంబంధించి హోమియోపతి ఎలా యాక్ట్ చేస్తుందో తెలుసుకుందాం. హోమియోపతి మెడిసిన్స్ యూజ్ చేయడం వల్ల మనం ఈ కండిషన్ మళ్ళీ మళ్ళీ రాకుండా మనం ప్రివెంట్ చేసుకోగలం. అంటే ఒకసారి urethral caruncle ఫామ్ అయిన తర్వాత అది మళ్ళీ మళ్ళీ ఫామ్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. ఇలాంటప్పుడు మనం హోమియోపతిక్ మెడిసిన్స్ యూజ్ చేయడం వల్ల ఆ గడ్డ మళ్ళీ ఫామ్ అవ్వకుండా ప్రివెంట్ చేసుకోగలం. నెక్స్ట్ ప్రజెంట్ ఉన్న పెయిన్స్ ఏవైతే ఉన్నాయో, అంటే యూరిన్ పాస్ చేసేటప్పుడు మంటగా అనిపించడం, కూర్చోడానికి మంటగా అనిపించడం, అదేవిధంగా ఎక్కువ స్వెల్లింగ్ అవ్వడం, ఎక్కువ urethral opening దగ్గర గడ్డగా ఫామ్ అవడం, ఇలాంటి కండిషన్స్ మనం క్యూర్ చేసుకోగలం. దీంతో పాటు ఎక్కువ ఏదైతే సిమ్టమ్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటి అన్నింటినీ మనం రిలీవ్ కూడా చేసుకోగలం. అదేవిధంగా long term homeopathic medicines use చేయడం వల్ల మనం సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ట్రీట్మెంట్ తీసుకోగలం. మనం కనుక ఈ ఈ కండిషన్ ఎర్లీగా డిటెక్ట్ చేసి కరెక్ట్ టైంలో హోమియోపతిక్ మెడిసిన్స్ తీసుకున్నట్టయితే ఈ కండిషన్ యొక్క కాంప్లికేషన్స్ రాకుండా మనం చూసుకోగలం. అదేవిధంగా ఈ కండిషన్ మళ్ళీ మళ్ళీ రాకుండా కూడా చూసుకోగలం. కాబట్టి హోమియోపతిక్ మెడిసిన్స్ ఎఫెక్టివ్గా వర్క్ అవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ టైమ్లీ, మనం కరెక్ట్ టైంలో ఈ కండిషన్ డయాగ్నోస్ చేసి కరెక్ట్గా హోమియోపతిక్ ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే ఈ కండిషన్ అనేది సివియర్ ఫామ్ అవ్వకుండా చూసుకోగలం. అంటే అది ఇంకా పగలకుండా, ఇంకా సైజ్ పెరగకుండా మనం చూసుకోగలం. కాబట్టి హోమియోపతి సిస్టమ్ అనేది మెయిన్గా ఇండివిజువల్ ట్రీట్మెంట్ అనమాట. అంటే ప్రతి పేషెంట్కి కాన్స్టిట్యూషన్ బేస్ చేసుకొని మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది. దీని ద్వారా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా కరెక్ట్ టైంలో మనం డిసీజ్ని కంట్రోల్ చేసుకోవచ్చు. మీరు కనుక ఈ మూత్రనాళం బయట ఉన్న గడ్డ కోసం ట్రీట్మెంట్ కోసం చూస్తున్నట్టయితే Fidicus Homeopathy the best option. What do you get from Fidicus Homeopathy అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్గా త్రీ మెయిన్ స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి ఆ కేస్ ట్రీట్ చేసిన డాక్టర్, సెకండ్ వాళ్ళు యూస్ చేసిన డ్రగ్ డివైసెస్, అదేవిధంగా వాళ్ళు యూస్ చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఫిడికస్ హోమియోపతిలో డాక్టర్స్ అనే వాళ్ళు passion, qualification, knowledge, experience, competence competence and కంపాషన్తో ఉంటారు. అదేవిధంగా డ్రగ్ డివైస్ అనేది బెస్ట్ క్వాలిటీ మెడిసిన్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. బెస్ట్ కంపెనీస్ నుండి మెడిసిన్స్ పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా Fidicus Homeopathy best in segment. Fidicus Homeopathy treatment ఆప్షన్లో లేటెస్ట్ టెక్నాలజీని అదేవిధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూస్ చేయడం జరుగుతుంది. ఇలా లేటెస్ట్ టెక్నాలజీని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూస్ చేయడం వల్ల మనం పేషెంట్కి బెటర్ రిజల్ట్స్ అందించగలుగుతాం. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus Homeopathy the best option. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. Fidicus Homeopathy two types of consultation provide చేస్తుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఇన్ పర్సన్ కన్సల్టేషన్. ఆన్లైన్ కన్సల్టేషన్లో audio and video call options అవైలబుల్గా ఉంటుంది. ఈ ఆప్షన్స్ని యూస్ చేసుకొని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలరు. ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్గా కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అనేటివి మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు కనుక ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేవి three to four business working days reach అవ్వడం జరుగుతుంది. లేదు అదర్ దాన్ ఇండియా అయినట్టయితే మెడిసిన్స్ అనేటివి three to eight business working డేస్లో రీచ్ అవ్వడం జరుగుతుంది. మీరు ఫిడికస్ హోమియోపతి ఇన్ పర్సన్గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ పొందగలరు. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. ఇది మా WhatsApp number seven double nine seven one zero one three zero three. ఈ నెంబర్ని యూజ్ చేసి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. అదేవిధంగా మీకు ఫిడికస్ గురించి డౌట్స్ ఏమైనా ఉన్నట్టయితే ఇది మా website W W dot Fidicus dot com. ఈ వెబ్సైట్ని విజిట్ చేయగలరు. ఈ వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ పొందగలరు. ఎందుకు ఫిడికస్ని సెలెక్ట్ చేసుకోవాలి? చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా హోమియోపతిక్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ని సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus Homeopathy stands for highest chance of health. అలాగే ఫిడికస్ హోమియోపతి త్రీ మెయిన్ ప్రిన్సిపల్స్ని ఫాలో అవుతుంది. ఒకటి హైయెస్ట్ సక్సెస్ రేట్, రెండు transparent treatment, third personal care. ఈ urethral caruncle సంబంధించి ఫిడికస్ హోమియోపతిలో సక్సెస్ రేట్ హైగా ఉంటుంది. అదేవిధంగా Fidicus homeopathy transparent treatment provide చేస్తుంది. అంటే పేషెంట్కి వాళ్ళ కండిషన్ గురించి పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా పర్సనల్ కేర్ అంటే ప్రతి పేషెంట్కి ప్రాపర్ టైం అలాగే యూనిక్గా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ హెల్దీ లైఫ్ని మెయింటైన్ చేయడానికి కూడా అడ్వైస్ చేయడం జరుగుతుంది. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus homeopathy best option.
Fidicus Homeopathy.